మెదక్ పట్టణంలోని శ్రీ కోదండ రామాలయం ఎండోమెంట్ విలీనంపై శనివారం అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ భక్తుల కొంగు బంగారం భక్తుల ఇలవేల్పు దేవాలయం దేవదాయ శాఖలో విలీనం కావడం బాధాకరంగా ఉందని అన్నారు పూర్తిగా కక్ష సాధింపు చర్యలని ఆరోపించారు దేవదాయ శాఖ అధికారులు జారీ చేసిన జీవోను వెంటనే రద్దు చేయాలని భక్తుల మనోభావాలను దెబ్బతీసే ఈ జీవో జీవనం రద్దు చేయాలని ఆమె డిమాండ్ చేశారు నలభై తొమ్మిది సంవత్సరాలుగా ఉన్న రామాలయం టెంపుల్ ను గుర్తు చప్పుడు రాకుండా ఎండో ఇవ్వడం అనేది చాలా దురదృష్టకరమైన చర్య చాలా దుశ్చర్య ఎందుకంటే ప్రతి భక్తుని యొక్క భాగస్వామ్యం ఈ టెంపుల్లో ఉంది భక్తులందరి మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది ఈ చర్య మరి తక్షణమే వెంటనే దీన్ని ఈ జీవోను రద్దు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మేము అఖిలపక్షంగా కూర్చొని రాబోయే కాలంలో మరింత ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం ఎందుకంటే ఇక్కడ కనీసం నోటీసులు ఇవ్వకుండా ఎటువంటి సమాచారం లేకుండా దీన్ని తీసుకపోవడం అనేది అంటే అప్పయడం అనేది ఒక మంచి చర్య కాదు మేము భావిస్తూ ఉన్నాం అఖిల పక్షం కలుస్తాం అఖిల పక్షం ద్వారా మెదక్ పట్టణంలో ఉన్న భక్తులందరి దృష్టికి తీసుకెళ్తాం మెదక్ పట్టణం సహకారాలతోని ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తాం ఈ జీవో కూడా పోరాటం చేస్తాం ఎందుకంటే ఒక దేవునికి సంబంధించిన ఆలయాన్ని భక్తులందరి మనోభావాలకు అనుగుణంగా నిర్మించుకున్నప్పుడు నలభై తొమ్మిది సంవత్సరాలుగా ఈ టెంపుల్ నడుస్తున్నప్పుడు ఆ టెంపుల్ లో అందరి భాగస్వామ్యం ఉన్నప్పుడు మరి అక్కడ జరుగుతున్న విషయంలో మరి ప్రభుత్వం పట్టించుకోవాలనుకుంటే అక్కడ జరుగుతున్న విషయంలో అక్కడ ఉన్న సంబంధించిన విషయంలో ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటే ఎవరికి ఆబ్జెక్షన్ ఉండేది కాదు పద్ధతి లేకుండా కాకుండా మరి ప్రజల మనోభావాలు భక్తుల మనోభావాలు దెబ్బతిన్న విధంగా ఎండోమెంటుకు అప్పయడం అనేది మంచి చర్య కాదు ప్రభుత్వం ఏదైనా ఏసా ఉంటే బాధ్యాప్తే చేయాలి గుంటూరు కాకుండా చేయాలి ఇదే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని కూడా అడుగుతా ఉన్నాం ఏదైనా చేసేదంటే మీరు బాజాప్తే చేయండి బాధ్యాప్తా రామాలయాన్ని తీసుకుంటున్నామని కారణం చెప్పి తీసుకోండి ఎటువంటి కారణం లేకుండా రాజకీయ కక్ష సాధింపు చర్యల కోసమే ఈ టెంపుల్ను మరి ఎండోమెంటుకు అప్ప చెప్పే విధంగా మరి బెదిరించి అప్పయెప్పే విధంగా ఉంది కాబట్టి ఈ రోజు మేమందరం కూడా కలిసి ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం రాబోయే కాలంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం